నమస్కారం, నా పేరు గీత. Welcome to CjR TV. తాజా వార్తల విషయానికి వస్తే, హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్‌రెడ్డిపై కేసు నమోదు అయ్యింది. వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఎమ్మెల్యేపై పోలీసులు కేసు నమోదు చేశారు. పోలీసుల మనోభావాలు దెబ్బతీసేలా వ్యాఖ్యలు చేశారంటూ పురుషోత్తం ఆశిష్ గౌడ్ ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదు మేరకు ఎమ్మెల్యేపై కేసు నమోదు చేశారు. పోలీసులపై ఇటీవల బెదిరింపు ధోరణితో kaushik reddy మాట్లాడిన విషయం తెలిసిందే. ఈ క్రమంలో కరీంనగర్ వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యేపై క్రిమినల్ కేసు నమోదు అయ్యింది. ఇటీవల జరిగిన ఓ కార్యక్రమంలో పోలీసులపై ఎమ్మెల్యే kaushik reddy అనుచిత వ్యాఖ్యలు చేశారు. పోలీసులతో ఏమీ అయ్యేది లేదు, పీకేదేం లేదు, మళ్ళా మేం వచ్చిన తర్వాత బిడ్డా మిత్తితో సహా వసూలు చేస్తాం, జాగ్రత్తగా ఉండుండ్రి. జిల్లాలో పోలీసులు ఇష్టం వచ్చినట్లు కేసులు పెట్టి ఇబ్బంది పెడుతుండ్రు. తస్మాత్ జాగ్రత్త, ఎవరిని వదిలిపెట్టాం. మీరు భయపెట్టిస్తే భయపడేటోళ్లు లేరు. మేం అన్యాయం చేసేటోళ్లం కాదు. అన్యాయంగా కేసులు పెట్టి బీఆర్ఎస్ కార్యకర్తలను ఇబ్బంది పెడుతుండ్రు. మీరు కూడా జైలుకు పోయే రోజులు వస్తాయి, రాసి పెట్టుకోండ్రి అంటూ పోలీసులను ఉద్దేశించి ఎమ్మెల్యే kaushik reddy ఘాటు వ్యాఖ్యలు చేశారు. మరి ఒక తాజా వార్తలతో మీ ముందుకు మళ్లీ వస్తాను. అంతవరకు సెలవు.
CJR టీవీని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయడం మరియు షేర్ చేయడం మర్చిపోవద్దు.